గత 10 రోజుల క్రితం చైతన్యపురి, నాగోల్, హయత్ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన వరుస స్నాచింగ్ కేసులను చైతన్యపురి పోలీసులు ఛేదించి 5.2 తులాల బంగారు ఆభరణాలు, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు ఎల్బీనగర్ డీసీపీ అనురాధ తెలిపారు. న్యూఢిల్లీకి చెందిన అంతర్రాష్ట్ర స్నాచింగ్ ముఠా సభ్యులు అక్షయ్ కుమార్ శర్మను, హర్యానాకి చెందిన రోహిత్ను అరెస్టు చేయడం జరిగింది. ప్రధాన నిందితుడిపై న్యూఢిల్లీలో 21 కేసులు నమోదు అవ్వగా, మరో నిందితుడు రోహిత్పై న్యూఢిల్లీ, మహారాష్ట్రలో 13 కేసులు నమోదయ్యాయి. ఇద్దరు నిందితులపై హైదరాబాద్ మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలో గత 6 నెలల్లో 9 కేసులు నమోదయ్యాయి. నిందితులను ఢిల్లీలో అదుపులోకి తీసుకున్నట్లు, రిమాండ్కు తరలించి మరలా కస్టడీలోకి తీసుకుని నిందితులను విచారణ చేయనున్నట్లు ఎల్బీనగర్ జోన్ డీసీపీ అనురాధ తెలిపారు.
17వ తారీఖు రోజు ఉదయం 9 గంటల నుంచి 10:20 వరకు ఎల్బీ నగర్ జోన్లో 3 పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఒక 3 చైన్ స్నాచింగ్లు, ఇంకొక అటెంప్ట్ రిపోర్ట్ కావడం జరిగింది. ఇమ్మీడియట్గా ఈ అఫెన్సెస్ రిపోర్ట్ కాగానే కమిషనర్ ఆఫ్ పోలీస్ మల్కాజ్గిరి సార్కి ఇన్ఫార్మ్ చేసి టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా ఫర్దర్ స్నాచింగ్ని ప్రివెంట్ చేయడానికి అండ్ ఆల్సో డిటెక్షన్ ఆఫ్ ఈ స్నాచింగ్ కేసెస్కి ఎఫర్ట్స్ కోసము 3 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ 3 teams available technical evidences and other evidences ఆధారంగా ఇద్దరి అక్యూజ్ని ఢిల్లీలో, ఆ ఇద్దరు స్నాచింగ్ అఫెండర్స్ ఒకరి పేరు అక్షయ్ కుమార్ శర్మ, ఇంకొక అతను రోహిత్, వీళ్ళిద్దరూ ఢిల్లీకి చెందిన వాళ్ళు అక్యూజ్డ్. ప్రీవియస్గా వీళ్ళ మీద అక్షయ్ కుమార్ శర్మ మీద 21 స్నాచింగ్ అఫెన్సెస్ అండ్ ఈ రోహిత్ అనే అతని మీద 13 స్నాచింగ్ అఫెన్సెస్ ఢిల్లీ అండ్ మహారాష్ట్ర నాగ్పూర్లో కేసు రిజిస్టర్ అయి ఉన్నాయి. మన Malkajgiri commissionerate and Hyderabad commissionerate total 9 cases వీళ్ళ మీద ఉన్నాయి. ఆ రోజు జరిగిన 4 కేసెస్ కాకుండా ఇంకా ఇంతకు ముందు కూడా 5 కేసెస్ వాళ్ళ మీద రిజిస్టర్ కావడం జరిగింది. ఈ మన ఎల్బీ నగర్ జోన్లో అయిన 3 స్నాచింగ్ కేసెస్లో కూడా ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవర్ కావడం జరిగింది. అండ్ వాళ్ళిద్దరిని ఇవాళ అరెస్ట్ చూపించడం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా గుడ్ వర్క్ చేసిన మన Chaitanyapuri police SHO Saidulu, DI Guruswamy and SI Vikram Reddy and other team and also వాళ్ళని సూపర్వైజ్ చేసిన ACP LB Nagar and additional DCP గారిని అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. అండ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వాళ్ళకి సూటబుల్గా కమెండేషన్ కూడా చేయడం జరుగుతుంది.
అయితే ఈ అఫెన్సెస్ ఆ రోజు మనకి ఫస్ట్ అఫెన్స్ హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది 9:20కి. దాని తర్వాత నాగోల్ పిఎస్లో ఒక అఫెన్స్ రిపోర్ట్ అయింది. దాని తర్వాత చైతన్యపురి పిఎస్లో ఒక అఫెన్స్ అండ్ ఇంకొక అటెంప్ట్ రిపోర్ట్ కావడం జరిగింది. దీని మీద మన టీమ్స్ ఇమీడియట్గా అవైలబుల్ సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ చెక్ చేసుకుంటూ human intelligence and also other inputs ఆధారంగా ఈ అక్యూజ్ని ట్రేస్ చేయడం జరిగింది. Thank you.